ఇవేమన్నా పౌరాణిక సినిమాలా అండి? ఇవన్నీ ఫిక్షన్ అండి, ఫ్యాంటసీ అండి అని మాట్లాడుతూ ఉన్నారు. బాబురే, గుర్తుపెట్టుకోండి, పౌరాణిక సినిమాల పేరుతో పురాణాలని వక్రీకరించి సినిమాలు తీసిన చాలా మంది కంటే కల్పిత కథతో అయినా సరే సనాతన ధర్మం యొక్క ఔన్నత్యాన్ని తెలియచేయాలి, అది నేటి కాలం వాళ్ళకి తెలియచేయాలి అని చెప్పి తపన పడుతున్న ఈ టీమ్స్ చాలా మంచోళ్ళు. అఫ్కోర్స్ దీని వెనక వ్యాపారం లేదా అంటే వ్యాపారం ఉంది, ఉంటుంది, ఉండాలి కూడా.
చూసారా వీళ్ళు చేసే మోసాలు? ఈ మధ్యకాలంలో వస్తున్న సినిమాలు హైందవ ధర్మాన్ని ప్రమోట్ చేస్తూ చాలా కథలు వస్తూ ఉన్నాయి. కానీ జరిగిన కథ ఒకటి, వాళ్ళు చూపించేది ఒకటి. ఆ జరిగిన కాలం ఒకటి, వీళ్ళు చూపించే కాలం ఒకటి. హిందూ ధర్మాన్ని ప్రమోట్ చేసుకోవడానికి కల్పించే చేస్తాం, కల్పనా కథలే తీస్తాం అంటే కల్పనా కథలతో, అబద్ధాలతో, మోసాలతో జనాల్ని మోసం చేసి ఎప్పుడు కూడా ఏ ధర్మాన్ని కూడా ఎవ్వరూ నిలబెట్టుకోలేరు. ఒకవేళ అలా నిలబెట్టినా కూడా అది నిలబడదు కూడా. అవును, వ్యాపారం ఇందులో ఉంది. మేము వ్యాపారం చేస్తాం, జనాలు మోసం చేస్తాం, డబ్బు సంపాదించుకుంటాం, ఇలాంటి అబద్ధాల సినిమాలు ఇంకా అనేకమైనవి తీసి హిందుత్వాన్ని మేము ప్రమోట్ చేసుకుంటాం అని గొప్పగా చెప్పుకుంటున్నాడు చూడండి, సిగ్గు లేకుండా.